డైట్ చేయడం చాలా కష్టం, కానీ ఒక్కసారి చెయ్యాలి అని మెంటల్గా ఫిక్స్ అయ్యారంటే 100% ఎఫర్ట్స్ పెట్టే చేయాలి. ఓకే, చాలా కష్టం అంటే ఏ విధంగా చెప్పగలనంటే, because నేను ఫేస్ చేస్తున్నాను కదా, నేను డైట్ స్టార్ట్ చేసి ఒక 5 days 10 5 days అవుతుంది అంతే. ఎగ్జాక్ట్లీ 5 డేస్లో నేను డిఫరెన్స్ చూస్తున్నా, 100% నేను చూస్తున్నా, రిజల్ట్స్ ఉన్నాయి. సో అలాంటప్పుడు కంపల్సరీగా 2 months మనం ఎఫర్ట్ పెట్టి డైట్ చేయడం వల్ల 100% రిజల్ట్స్ అయితే ఉంటాయి. సో 100% మీతో నేను షేర్ చేసుకుంటాను. Okay, today is my breakfast is coconut water 200 ml and coconut వాటర్లో కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరి కొంచెం అండ్ జీడిపప్పులు ఒక 4, బాదాం పప్పు ఒక 4 అండ్ డేట్స్ ఒక 3. So this is my breakfast.
ఇదేనా?
ఇది బ్రేక్ఫాస్ట్గానే తీసుకోవాలి. అక్కడ మా పాపకి నేను ఇస్తూ ఉన్నాను.
Say hi. Hi.
So దాన్ని మనం బ్రేక్ఫాస్ట్గానే తీసుకోవాలి. ఎలా కూడా అంటే బ్రేక్ఫాస్ట్లో తీసుకోవాల్సింది అది మాత్రమే.
సరే వద్దులే, వద్దనిపించు.
సో 12 o'clock వరకు మనం వెయిట్ చేయాలి. అంటే ఆ లోపు మనం అట్లీస్ట్ ఒక 1 లీటర్ వాటర్ అయినా ఫినిష్ చేయడానికి ట్రై చేయాలి. పర్ డేలో 3 లీటర్ వాటర్ అయితే 100% ఫినిష్ చేయాలి. So early morning at least 1 litre అయినా ఫినిష్ చేయగలిగితే ఈవినింగ్ లోపు 2 లీటర్స్ అలా ఫినిష్ చేయడం ఈజీ అవుతుంది. సో వాటరే 3 లీటర్స్ తీసుకోవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇలా కోకోనట్ వాటర్ అవ్వచ్చు, ఫ్రూట్ జ్యూసెస్ అవ్వచ్చు. సో అలా కన్జ్యూమ్ చేసుకోండి. ఓకే, ఏదైనా జ్యూస్ 200 ml తీసుకోవాలి. అండ్ my breakfast ఈరోజు ఏం చేశానంటే ఒకటి red rice,
Today my lunch is egg and capsicum fry and kheera, red rice, rasam.
capsicum and egg curry and కీరా and egg and capsicum curry, brown rice, కొంచెం రసం, కీరా అండ్ కొంచెం రసం.
This is my lunch. And కొంచెమే అంటే 2 టేబుల్ స్పూన్ రైస్ అంతే.
రైస్ కూడా కొంచెం, అంటే ఒక టీ కప్ మాత్రమే తీసుకోవాలి. ఒక టీ కప్ మాత్రమే తీసుకోవాలి, షేర్ చేసుకోవాలనుకున్నాను.
మీతో ఒక్క విషయం షేర్ చేసుకోవాలనుకున్నాను.
ఏంటంటే నేను వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఒక 5 డేస్ అవుతుంది. 5 డేస్కి ముందు ఒక 1 వీక్కి ముందు ఈ డ్రెస్, ఈ టాప్ వేసుకోవడానికి చూసినప్పుడు చాలా టైట్ ఉండింది. 100% ట్రూగా చెప్తున్నా, చాలా టైట్ ఉండింది. కానీ ఒక 1 వీక్ అలా డైట్ ఫాలో అయ్యేసరికి నాకు తెలుస్తుంది ఆ రిజల్ట్. అంటే డాక్టర్ వెన్నెల గారి యూట్యూబ్ వీడియోస్ చూసి నేను ఇన్స్పైర్ అయ్యి ఆమె చెప్పిన డైట్ని నేను ఒక నోట్ చేసుకొని దాన్ని నేను ఫాలో అవుతున్నాను. సో అది యూస్ చేయడం వల్ల బెనిఫిట్ ఉంటుందా ఉండదా అని ఇప్పటి వరకు నాకు ఈ డ్రెస్ వేసుకోకుండా ఒక నిమిషం ముందు వరకు కూడా ఉండింది. ఎప్పుడైతే నాకు ఈ డ్రెస్ పర్ఫెక్ట్గా సరిపోయిందో అప్పుడు నాకు 100% ఓకే ఇది వర్క్ అవుతుంది అని 100% గ్యారంటీగా నేను చెప్పగలుగుతున్నాను. ఏంటంటే నేను డైట్ చేసింది ఒక 5 డేస్, 5 డేస్లో బెల్లీ ఫ్యాట్ అనేది ఒక ఇంచ్ అయినా తగ్గింది. 100% డైట్ చేయాలి. ఏంటంటే మార్నింగ్ జ్యూస్ అండ్ 12 o'clockకి లంచ్ అండ్ 4 o'clockకి స్నాక్ అండ్ 7 లోపు డిన్నర్.
ఆ లోపు మనం 3 లీటర్స్ వాటర్ అయితే ఫినిష్ చేయాలి. ఎంత ఆకలి వేసినా ఏం వేసినా ఏదైనా ఫ్రూట్ తీసుకోవచ్చు, అంతేకాని ఇంకా ఎలాంటి ఫుడ్ తీసుకోవడానికి అసలు పాసిబుల్ లేదు. ఈ డైట్ చేయాలంటే 100% ట్రస్టెడ్గా ఉండాలి మన పైన మనకే. సో అది అయితే పాసిబుల్ అవుతుంది. నేను చేసిన 5 డేస్లలో నాకు రిజల్ట్ అనేది కొంచెం కొంచెం తెలుస్తుంది. సో ఒక 2 months అలా కంటిన్యూ చేశానంటే 100% రిజల్ట్స్ ఉంటాయని నేనైతే అస్సలు నమ్మలేకపోతున్నాను. నేను ఈ డ్రెస్ని నాకు సరిపోయిందా ఏంటి అనేది. సో అండ్ ఈవినింగ్ స్నాక్ మర్మరాస్ తీసుకున్నాం. అండ్ నైట్ వచ్చి కొంచెం ఒక చపాతీ అండ్ కొంచెం చికెన్ కర్రీ.